Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే, అంటే సెకండ్ sravana sukravaram vlog అన్నమాట. అప్పుడు షూట్ చేసింది, ఇన్ని రోజుల తర్వాత పోస్ట్ చేస్తున్నాను అనమాట. అస్సలు ఖాళీ ఉండట్లేదు, మధ్యలో ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ ఇవన్నీ కూడా వచ్చినాయి కాబట్టి బిజీ బిజీ అయిపోయాను. అండ్ ఆ రోజు ఏంటో తెలుసా స్పెషల్, నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచిపోయాను. సో చాలా చాలా రోజుల తర్వాత అంత ఎర్లీగా లేచా, ఎందుకో కూడా చెప్తా ఈ వీడియోలో. అండ్ ముందు రోజు ప్రిపరేషన్స్ అయితే నేను వెజిటేబుల్స్ అవి కట్ చేసి పెట్టేసుకున్నాను బాక్స్లో పెట్టడానికి. అండ్ శుక్రవారం ప్రసాదం కోసం అయితే బొబ్బర్లు నానబెట్టుకున్నా. అండ్ ఇది వచ్చేసి ధనియాలు జీలకర్ర వేసి కషాయం కింద తాగడం కోసం అనమాట, నానబెట్టేసాం నైటే. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి బొబ్బర్లు నానబెట్టానని చెప్పాను కదా, అవి. సో ప్రసాదం కోసం ఆ రోజు బొబ్బర్లు గారెలు అండ్ సేమియా కేసరి ఈ రెండు అయితే చేస్తున్నాను. అండ్ సింపుల్గా అయిపోతాయి. అండ్ అలాగే కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచి చేస్తే పిల్లల బాక్స్లోకి స్నాక్స్ కింద కూడా యూజ్ అవుతాయి అన్నది ఒక రీజన్ అయితే. అండ్ ఆ రోజు మల్టిపుల్ యాక్టివిటీస్ అయితే ఉన్నాయి, అందుకే కొంచెం ఎర్లీగా పని అంతా కంప్లీట్ చేసేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. సో ఒక్క విషయం మీ అందరితో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. చాలా మంది నా వీడియోస్, వ్లాగ్స్ అండ్ కొత్తగా ఈ బిజినెస్ పనులు అన్నీ చూసి ఎలా మేనేజ్ చేసుకుంటున్నావు టైం అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అండ్ ఇంకొంతమంది ఇవన్నీ చూసుకుంటూ ఇంట్లో పనులు ఏమి చేసుకోవట్లేదేమో అండ్ వీడియోస్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నానేమో అని అనుకుంటారు. అవన్నీ పక్కన పెడితే అసలు నేను ఎలా మేనేజ్ చేసుకుంటానో చెప్తాను. వ్లాగ్ షూట్ ఉన్న రోజునైతే ఫుల్ డే అంతా వ్లాగ్కే షూట్ చేయడానికి సరిపోతుంది. అండ్ చిన్న చిన్న రీల్స్ కంటెంట్ అయితే వన్ అవర్ టూ అవర్స్ అయితే షూట్ చేస్తే సరిపోతుంది అనమాట. దాన్ని బట్టి నేను వన్ డే బిఫోరే ప్లాన్ చేసుకుంటా, టైం ఎలా అడ్జస్ట్ చేసుకుంటే మొత్తం అన్నిటికి సరిపోతుంది అని చెప్పేసి. యాక్చువల్గా ఆ రోజు టెన్ టు లెవెన్ ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక చిన్న రీల్ అయితే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ నేను షూట్ చేశాను, ఎడిట్ చేసి పోస్ట్ కూడా చేసేసాను. మంచి వ్యూస్ అయితే వచ్చినాయి, కామెంట్స్ కూడా మీ అందరూ మంచిగా పెట్టారు, చాలా thanks అండి. సో ఆ వీడియో ముందు రోజే అనుకున్నాను కాబట్టి టెన్ టు లెవెన్ ఖాళీ అవ్వాలంటే టెన్ లోపలే నా పనులు, యాక్టివిటీస్, ఎక్సర్సైజెస్ అన్ని కంప్లీట్ అయిపోవాలి. దానికి తగ్గట్టే నేను ప్లాన్ చేసుకున్నాను. సో ఈ వ్లాగ్లో అదే చూస్తారు. నెక్స్ట్ వచ్చేసి నేను ఆ రోజు ప్రసాదం కింద బొబ్బర్లతోటి గారెలు వేస్తున్నాను అనమాట. సో ఎప్పుడు మినపగారెలు వేస్తూ ఉంటాం కదా, సో మినపగారెలు కన్నా బొబ్బర్లతోటి వేసిన గారెలు కొంచెం ఆయిల్ తక్కువ పీల్చుకుంటాయి అండ్ వేయడానికి కూడా చాలా ఈజీ అండ్ పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు అనమాట. క్రంచీ క్రంచీగా ఉంటాయి, బాగుంటాయి. సో మిక్సీలో అయితే రుబ్బేశాను. ఇప్పుడు ఆ గారె పిండిలోకి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం, జీలకర్ర మిక్సీ చేసేసి ఆ పేస్ట్ కూడా వేసేసి మంచిగా ఉప్పేసి కలిపేశాను. సో తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. గారెలు వేసినప్పుడు తీసి వేసుకుంటే ఫ్రెష్గా ఇంకా ఆయిల్ పీల్చకుండా బాగా వస్తాయి అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి సేమియా కేసరి చేస్తున్నాను కదా, దానికి ఒక చిన్న టీ కప్ సేమియా తీసుకున్నాను. ఫస్ట్ గీ వేసుకుని జీడిపప్పు వేసుకుని సేమియా కూడా రోస్ట్ చేసేసుకున్న తర్వాత వన్ is to three రేషియోలో వచ్చేసి వాటర్ వేసి బాగా మరిగాక ఒక గ్లాస్ బెల్లం వేసేసి సేమియా కూడా వేసేసి బాగా దగ్గరికి వచ్చేదాకా ఉడికించుకోవడమే. చాలా ఈజీ. స్వీట్స్ చాలా తక్కువ తింటున్నాం అండి ఈ మధ్యన. సో దానికోసమే చిన్న టీ గ్లాస్ తోటి అయితే ఈ కేసరి అయితే చేసా, సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాక్స్లోకి కూర కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ దాకా ఇదే పని సరిపోయింది అనమాట. టూ అవర్స్ ఇంటి క్లీనింగ్కి, నేను ఫ్రెష్ అవ్వడానికి, వంటలు చేయడానికి సరిపోయింది. ఇంకా ఆ రోజు బాక్స్లోకి ఆకాకరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు సీజన్ కదా, ఆకాకరకాయలు బాగా వస్తున్నాయి. అండ్ ముందు రోజే కట్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా జస్ట్ పోపు పెట్టి ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసి వేగించేసాక ఆకాకరకాయ ముక్కలు ముందుగానే ఒక విజిల్ వేసి విజిల్ రానిచ్చేసాను కదా కుక్కర్లో పెట్టి, సో వెంటనే ఉడికిపోతాయి. జస్ట్ అవి కూడా యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ వేసేసి కవర్ చేసి ఆ కొంచెంసేపు మగ్గాక ఉప్పు కారం వేసి దించేసాను అనమాట. Easy curry. And ఇన్ని వంటల్లో హడావుల్లో కర్రీ కూడా ఈజీగా అయిపోయేది పెట్టుకుంటే సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి అలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో జస్ట్ కొంచెం ప్లానింగ్ ముందు నుంచి చేసుకుంటే ఆ పని ఈజీ అయిపోతుంది. అండ్ అలాగే ప్రతిసారి అంత పర్ఫెక్ట్గా జరుగుతాయని అయితే నేను చెప్పను. ఒక్కొక్కసారి టైర్డ్గా అనిపిస్తుంది, లేజీగా ఉంటుంది, లేట్ అవుతాయి, డిలేస్ అవుతాయి, ఇంకా అవన్నీ కామనే. కాకపోతే మోస్ట్లీ నాకు ఓపుకున్నంత వరకు అన్ని పర్ఫెక్ట్గా ఆన్ టైం చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ కుకింగ్ అంతా అయిపోతుంది కాబట్టి ప్యారలల్గా నేను ఇక్కడ దేవుడి దగ్గర అంతా కూడా అరేంజ్ చేసి పెట్టేసుకుందాం అని చెప్పేసి అనుకున్నా. బిఫోర్ డేనే మొత్తం అంతా కూడా క్లీన్ చేసి రెడీ చేసి పెట్టేసుకున్నా. నెక్స్ట్ డే శుక్రవారం అండ్ వెంటనే వరలక్ష్మి వ్రతం అదంతా కూడా వస్తుంది కాబట్టి ఇంకొకేసారి దేవుని దగ్గర రూమ్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటే బాగుంటుందని ముందు రోజే అంతా క్లీన్ చేసి పెట్టుకున్నా. సో జస్ట్ పసుపు, గంధం బొట్లు అవన్నీ పెట్టేసుకుని కుంకుమ బొట్లు అరేంజ్ చేసేసుకున్నా అనమాట. ఇంకా దేవుడి దగ్గర మొత్తం అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాక ఇంకా ఫైనల్ గా గారెలు కూడా వేసేసుకుందామని చెప్పేసి అనుకున్నా. అండ్ ఫస్ట్ అయితే ప్రసాదానికి సరిపడా అండ్ పిల్లలకి స్నాక్స్ బాక్స్ లోకి తీసుకెళ్లే అన్ని గారెలు అయితే వేసుకున్నా. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ లోకి అండ్ ఈవినింగ్ స్నాక్స్ కి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్ గా వేసేసుకోవచ్చు. ఇవి ఫ్రై అవ్వడం కూడా చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి అండ్ వేసుకోవడం కూడా చాలా ఈజీ. గారెలు వేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. అంత ఫాస్ట్ గా అయిపోతాయి అండ్ హెల్తీగా కూడా ఉంటాయి. అండ్ ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటాయి అన్నమాట. సో నేనైతే ఈ పిండి మళ్ళీ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుని ఈవినింగ్ స్నాక్స్ కి వాళ్ళు తినేటప్పుడు ఫ్రెష్గా అప్పుడు మళ్ళీ ఫ్రై చేసి ఇచ్చాను అనమాట. మనం ఇవి కావాలి అనుకుంటే షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. ప్యాన్ లో కొంచెం తక్కువ ఆయిల్ వేసుకునైనా టూ సైడ్స్ అలా రోస్ట్ చేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటాయి. డీప్ ఫ్రై చేసుకోవాలని ఏం లేదనమాట. సో మీరు ఇక్కడ చూస్తే అబ్జర్వ్ చేస్తే చాలా చాలా తక్కువ ఆయిల్ అయితే పీల్చుకుంటాయి. అండ్ కావాలనుకుంటే మధ్యలో మనం కన్నం పెట్టి అలా కూడా వేసుకోవచ్చు, నార్మల్ గారెలు వేసుకున్నట్టు. నేనైతే వడలు వేసినట్టు వేసేసాను అనమాట, అంతే. నెక్స్ట్ వచ్చేసి దేవుడికి ఫ్లవర్స్ అవన్నీ కూడా కోసుకోవాలి కదా, దీనికి ఒక fifteen to twenty minutes time అయితే పడుతుంది. ఆ అదొక ఆనందం అనమాట. మన చెట్టు పువ్వులు మనకి మన దేవుడికి పూజలో ఉపయోగపడితే అదొక హ్యాపీనెస్ కదా.
అలా మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా బాక్సెస్, ప్రసాదాలు, పూజలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఒక్క ట్వంటీ మినిట్స్ గ్యాప్ వస్తే కొంచెం ఫుల్గా వాటర్ తాగేసి అప్పుడు బయట గార్డెన్లోకి వెళ్ళి కొన్ని ఫ్లవర్స్ అవి కోసుకొచ్చి ఇక్కడ డెకరేట్ చేస్తున్నా అనమాట. ఇంకెక్కడైనా కొంచెం టైం దొరికితే, నాకు ఇంట్రెస్ట్ ఉంటే ఇలా అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ తోటి ఫెస్టివల్ టైం అలాగా ఉంటే కనుక నింపడానికి ట్రై చేస్తాను అనమాట. కొంచెం ఇంటికి కూడా కొంచెం ఫ్రెష్ లుక్ వస్తుంది కదా అని చెప్పేసి. తర్వాత ఒక్క హాఫ్ అన్ అవర్ లోనే మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా ఇచ్చేసి నేనైతే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని జిమ్కి అయితే వెళ్ళిపోయాను. Eight thirty to nine thirty మా జిమ్ స్లాట్ అనమాట. మోస్ట్లీ వీలున్నంత వరకు ఆ స్లాట్ని, ఆ ఎక్సర్సైజ్ని మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ప్లాన్ చేసుకుంటున్నాము. ఎంత ప్లాన్ చేసుకున్నా కొన్నిసార్లు అయితే అది తప్పదు, మానాల్సి వస్తుంది. మనకి యాజ్ ఏ ఉమెన్గా చాలా చాలా యాక్టివిటీస్ ఉంటాయి. ఇలా ఫెస్టివల్స్ వస్తాయి, ఊర్లు వెళ్తాము, మనకి గెస్ట్లు వస్తారు, ఇలా ఎన్ నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి మనం మానడానికి జిమ్. బట్ మనకి మనం మోటివేట్ చేసుకోవాలి. మనం ఒక్కళ్ళమే అయితే ఆ motivation రావడం కొంచెం కష్టం అని చెప్పుకోవాలి. నాతో పాటు కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కాబట్టి అందరూ కలిపే జాయిన్ అయ్యాం కాబట్టి ఒకళ్ళని ఒకళ్ళు మోటివేట్ చేసుకుంటూ మొత్తానికైతే ఎక్సర్సైజెస్ అవి కంటిన్యూ చేస్తున్నాం. ఆ motivation ఏంటో తెలుసా? ఈ వరలక్ష్మి వ్రతానికి మంచి అవుట్ఫిట్ స్టిచ్ చేయించుకున్నాం కదా, సో ఆ వాటిల్లో మంచిగా ఫిట్ అవ్వాలి, మంచిగా కనిపించాలి. సో ప్రెసెంట్ motivation అయితే అది. అండ్ లాంగ్ టర్మ్ గోల్ వచ్చేసి హెల్దీగా అండ్ మనలో స్ట్రెంథనింగ్ అయితే ఇంప్రూవ్ అవ్వాలి, అదంతా కూడా లాంగ్ టర్మ్ గోల్ అనుకోండి. సో తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకున్నాము. ఆ రోజంతా కార్డియోనే చేసాము. మా జిమ్ నుంచి వ్యూ అయితే ఇది, మా విల్లా అయితే కనిపిస్తుంది అనమాట. జిమ్ నుంచి చూసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు మధ్య మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు. అండ్ నెక్స్ట్ చాలా మంది నన్ను ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ ఫాలో అయ్యే వాళ్ళు నన్ను ఇండియా షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాం అండ్ విల్లా తీసుకుంటే మంచిదా, ఫ్లాట్స్ తీసుకుంటే మంచిదా అని చెప్పేసి చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. మీలో కూడా చాలా మందికి ఆ డౌట్ ఉండుండొచ్చు. సో మీకు క్లారిఫికేషన్ కావాలి, ఫుల్ లెంత్ వీడియో ఆ టాపిక్ గురించి కావాలి అంటే కామెంట్ చేసి చెప్పండి. I will try to share my point of view.
Gym నుంచి
వస్తూ వస్తూ ఈ క్యూట్ ఫ్లవర్స్ని తెచ్చుకున్నా, ఇలా డెకరేటివ్గా పెట్టుకున్నా. అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను.
అండ్ విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మళ్ళీ నేను రెడీ అయిపోవాలి. అసలు రెస్ట్ తీసుకోవడానికి టైమే లేదు ఆ రోజున. టెన్ ఓ క్లాక్ కల్లా షూట్ ప్లాన్ ఉందని చెప్పాను కదా. ఆ రోజు నేను ప్లాన్ చేసుకున్న శారీ వచ్చేసి ఈ క్రేప్ శారీ అనమాట. కలంకారీ ప్రింట్ వచ్చింది. సో నేను ఈ శారీని వచ్చేసి షాప్లోనే తీసుకున్నాను. అది కూడా మచిలీపట్నం దగ్గర పెడను అనే ఒక ఊరు ఉందన్నమాట. అక్కడ ఫుల్గా ఇలా కలంకారీ ప్రింట్స్, హ్యాండ్ చేనేత వస్త్రం అవన్నీ కూడా అమ్ముతారు. సో అక్కడికి వెళ్ళి తీసుకున్నా. అండ్ నాకైతే బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ అని చెప్పేసి. So contrast blue colour oxidise jewellery తోటి పేరప్ అయితే చేశాను. అండ్ బ్లౌజ్ వచ్చేసి స్పెషల్గా ఇలా ప్లెయిన్ క్లాత్ వేయించా అనమాట నెక్ పార్ట్ దగ్గర. సో కాంట్రాస్ట్ అది తెలుస్తుంది అని చెప్పేసి నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. సో ఈ నెక్ సెట్ కూడా ఎప్పుడో తీసుకున్నా, ఇంత పర్ఫెక్ట్గా నాకు ఏ అవుట్ఫిట్ మీదకి మ్యాచ్ అవ్వలేదు, కానీ నచ్చి తీసుకున్న ఇయర్ రింగ్స్ అవన్నీ. అండ్ బ్యాక్ లుక్ వచ్చేసి బ్లౌజ్ది ఇలా ఉందన్నమాట. తర్వాత ఆ అవుట్ఫిట్ తోటి కొన్ని పిక్స్ అయితే సెల్ఫీ మోడ్లోనే పెట్టుకుని కొన్ని పోర్ట్రేట్స్ అయితే క్లిక్ చేసుకున్నాను. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసి వెంట వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయా. అందరూ వెయిటింగ్ అనమాట నేను వెళ్ళేసరికి. సో టైం లేదు, ఒక వన్ అవర్ గ్యాప్లోనే మొత్తం ఆ షూట్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. మేము ఐదుగురం ఫ్రెండ్స్ కలిపి ఆ రీల్ అయితే షూట్ చేసామండి. మీరు కనుక అది మిస్ అయ్యి ఉంటే యూట్యూబ్ షార్ట్స్లోనే ఉంటుంది. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా సుధా ఫ్రమ్ గోదావరి నా ప్రొఫైల్. సో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. సో ఫాలో అయిపోండి. అండ్ మంచి అవుట్పుట్ అయితే వచ్చిందండి, భలే అనిపించింది. కామెంట్స్ అన్ని అందరూ పెట్టేవి చూస్తే ఇంకా నవ్వొచ్చింది. ఫుల్ ఎంజాయ్ చేసాం అది చేస్తున్నంతసేపు కూడా. అండ్ మన ఆడవాళ్ళకి చీరలు అంటే ఎంత ఇష్టము అన్న కాన్సెప్ట్ మీద ఆడియో అయితే సూపర్ ఉంది. సో ఆడియో యూస్ చేసుకుని అయితే రీల్ చేసాము, చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి మా ఐదుగురు ఫ్రెండ్స్లో ఒక ఫ్రెండ్ది బర్త్డే అనమాట. సో చిన్న సెలబ్రేషన్ అది కూడా అయిపోయింది. ఇంటికి వచ్చి ఫుల్గా ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ ఎక్కడవక్కడ సర్దుకొని మళ్ళీ ఈవినింగ్ దీపం పెట్టేసుకొని కొన్ని తాంబూలాలకి పిలిచారనమాట. అంటే వరలక్ష్మి వ్రతం సెకండ్ వీక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, సో ఆ వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం అవన్నీ కూడా తీసుకుని ఇంటికైతే వచ్చేసాను. సో నెక్స్ట్ వీక్ అందరి ఇళ్లలో వరలక్ష్మి వ్రతం హడావుడి ఉంటుంది. చాలా చాలా బిజీగా ఉండి ఉంటారు కదా అందరూ. క్లీనింగ్స్ అని, షాపింగ్ అని, ప్రతిదీ ఇంకా what not అంత హడావుడి హడావుడిగా ఉంటుంది. సో చూడాలి మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం నేను ఎలా చేసుకుంటాను. ఈసారి అయితే చాలా చాలా సింపుల్ గానే ప్లాన్ చేసుకుందామని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంటికి వచ్చాక కొంచెం డిన్నర్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాక ఆ రోజు వచ్చిన పార్సిల్స్ అన్ని ముందే కూర్చున్నాను. కొన్ని అన్బాక్సింగ్ చేసి మీకు కూడా చూపిద్దాము. చాలా యూస్ఫుల్ ప్రొడక్ట్స్ అయితే నేను పర్చేస్ చేశాను అమెజాన్లో. రీసెంట్ టైమ్స్లో నేను చాలా తక్కువ ఆన్లైన్ షాపింగ్ అయితే చేస్తున్నాను హోమ్ ప్రొడక్ట్స్ సంబంధించి. సో ఫస్ట్ ప్రొడక్ట్ వచ్చేసి దాంట్లో నేను సిల్వర్ ఐటమ్స్ అన్ని క్లీన్ చేయడానికి ఇది వరకు క్లీన్ సోల్ అని చెప్పేసి ఒక సిల్వర్ లిక్విడ్ అయితే యూస్ చేశాను, అది కూడా బాగానే ఉంది. ఈసారి వచ్చేసి ఈ సిల్వర్ డిప్ అని చెప్పేసి ఇంకొక డిఫరెంట్ ప్రోడక్ట్ ట్రై చేద్దామని అనిపించింది. సో అందుకే ఆర్డర్ చేశాను. దాంట్లో నాకు ముందు తీసుకున్న దాంట్లో ఏమి ఇబ్బంది అయితే లేదు. Just keep on trying different products అనమాట, అంతే. సో కొంచెం ఎక్స్ప్లోర్ చేయడం అంటే ఇష్టము, అంతకన్నా ఏం లేదు. ఒక్కోసారి బాగా వర్కౌట్ అవుతాయి అండ్ ఒక్కోసారి తుస్సుమని ఫెయిల్ కూడా అవుతాయి. కాకపోతే కంటెంట్ క్రియేటర్గా కొన్ని కొన్ని డిఫరెంట్ ప్రొడక్ట్స్ నేను ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటేనే మీకు రివ్యూస్ కూడా ఇవ్వగలను కాబట్టి ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ఇది ట్రై చేసి దీని రివ్యూ ఏంటో కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో నేను పోస్ట్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి సోఫా మీద ఉన్న కుషన్స్ ఉంటాయి కదా, దాని మీదకి కవర్స్ అయితే తీసుకున్నా. ఎవ్రీ ఇయర్ ఫెస్టివల్ సీజన్ వచ్చే ముందు ఒక సెట్ అయితే తీసుకుంటాను. ఒకేసారి అలా పది సెట్లు కొని పెట్టడం అలా అయితే ఇష్టం ఉండదు. నచ్చినప్పుడల్లా ఒక్కొక్క వెరైటీ అయితే ట్రై చేస్తూ ఉంటాను. అంతకు ముందు కూడా చాలా వీడియోస్లో నేను కుషన్ కవర్స్ unpacking చేశాను. సో ఎందుకంటే ఈ ఏరియాలో ఈ ప్లేస్లో నేను ఎక్కువగా వీడియో షూట్ అయితే చేసుకుంటూ ఉంటాను. వెనకాల కుషన్ కవర్స్ అయితే నాకు వైబ్రెంట్గా కనిపిస్తే ఆ లుక్ బాగుంటుంది అని అనిపిస్తుంది. సో దానికోసం అయితే అవి మారుస్తూ ఉంటాను. అండ్ ఈసారి కొంచెం కొత్తగా yellow and blue colour combination అలా కొన్ని ప్లెయిన్ కొన్ని ప్రింటెడ్ అలా ట్రై చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ ఫైవ్ సెట్ అన్నమాట ఇది. అండ్ ఇది బ్యాక్ సైడ్ అంతా కూడా ప్లెయిన్ వచ్చింది. ఒక్కొక్క సెట్స్ అయితే టూ సైడ్స్ డిజైన్స్ ఉంటాయి, మార్చి మార్చి వేసుకోవచ్చు. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ ప్రోడక్ట్ వచ్చేసి ఈ కలర్ క్యాచర్ అన్నమాట. సో ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోస్లో నేను వ్లాగ్స్లో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. ఇది వాషింగ్ మిషన్లో యూజ్ చేయడానికి తీసుకున్న ప్రోడక్ట్ అన్నమాట. సో అది ఏంటి ఎగ్జాక్ట్గా అన్నది నేను ఒకసారి స్టడీ చేసి అప్పుడు మీ అందరితో షేర్ చేసుకుంటా. అండ్ నెక్స్ట్ వచ్చేసి రాస్ బ్రాండ్ వచ్చేసి హెయిర్ బ్రష్ లాంటిది అనమాట ఒకటి తీసుకున్నా. మనం హెయిర్కి మసాజ్ చేసుకోవాలన్నా షాంపూ చేసుకున్నప్పుడైనా ఇలాంటి ఒక బ్రష్ ఉంటే స్కాల్ప్ బాగా క్లీన్ అవుతుంది అనమాట, డాండ్రఫ్ ఉన్న వాళ్ళు. అండ్ బాగా ఉపయోగపడుతుంది ఈ ప్రోడక్ట్ వచ్చేసి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్లో ఇంకా తక్కువలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. కానీ నాకు అంతకు ముందు నేను త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ బ్రాండ్ నేను పర్చేస్ చేశాను, నాకు చాలా బాగా అనిపించింది అనమాట. సో అందుకే మళ్ళీ అదే బ్రాండ్ది ఆర్డర్ చేశాను. ఇవి సిలికాన్ బ్రిజిల్స్ వస్తాయి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, మన హెయిర్ కూడా ఎక్కడ ఎఫెక్ట్ అవ్వకుండా బాగుంటుంది అనమాట. మంచిగా క్లీన్ అవుతుంది స్కాల్ప్ అంతా కూడా. రాస్ ఒకసారి చెక్ చేయండి, అమెజాన్లో మీకు దొరుకుతుంది బ్రాండ్. అండ్ ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా నేను నా కోసం రిపీటెడ్గా కొన్ని తీసుకుంటే కొన్ని ఎక్స్పెరిమెంటల్గా తీసుకున్న ప్రొడక్ట్స్ అనమాట.
అన్ప్యాకింగ్స్ అన్నీ అయిపోయినాయి కాబట్టి ఎక్కడివక్కడ సర్దేసి మళ్ళీ జ్యువెలరీ షూట్ అయితే ఉందన్నమాట. కొన్ని ప్రొడక్ట్స్ మన ఇనయ్య పేజ్ కోసం షూట్ చేయాలి. కొంచెం బిజీగా ఉండడం వల్ల ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. అండ్ ఎలాగో రెడీ అయ్యి ఉన్నాను కాబట్టి ఆ శారీలోనే ఇంకో టూ త్రీ జ్యువెలరీ షూట్స్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇలా రెడీ అయినప్పుడు నాకు వీలున్నప్పుడు ప్లాన్ చేసేసుకుంటూ ఉంటాను. ప్యారలల్గా లంచ్, డిన్నర్ ఇవన్నీ కూడా మీకు చూపించినా చూపించకపోయినా అవి రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో అదండి, మార్నింగ్ ఫోర్ థర్టీకి మొదలెడితే నైట్ టెన్ థర్టీకి దాకా కంటిన్యూస్గా ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా ఉంటే ఎఫెక్టివ్గా నా డే అంతా యూటిలైజ్ చేసుకోగలుగుతాను. నాకు ఇష్టమైనది చేయడం కోసం నా ఈ చిన్ని ప్రయత్నం అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ బ్లాగ్ కామెంట్ చేసి చెప్పండి. See you all in the next video.